సార్, మీరు ఇక్కడ పూర్వ విద్యార్థి, మీరు ఇక్కడ ఈ స్కూల్లో పూర్వ విద్యార్థిగా ఉన్నారు, అంటే మూడు తరాలు చూసిన వ్యక్తిగా ఉన్నారు. ఇక్కడ రాష్ట్ర స్థాయి క్రీడలు జరుగుతున్నాయి, దీనికి పూర్తి సహకారం అందిస్తున్నారు. అసలు మీరు దీనికి ఎటువంటి తాపత్రయం చేశారు సార్? ఎలా ఇక్కడ రావడానికి మీరు కృషి చేశారు గేమ్స్ని?
ఇది ఈ ఇది మన ఈ గ్రామానికి దేశ స్థాయిలో ఒక మంచి గుర్తింపు రావాలని, అలాగే ఈ స్పోర్ట్ ఈ కబడ్డీ ఆడిస్తూ ఉన్నాం కాబట్టి ఈ రోడ్లు కానీ ఈ ప్లేస్ కానీ మొత్తం గ్రౌండ్స్ కానీ నీట్గా ఎప్పుడు ఒక మంచి వాతావరణం క్రియేట్ అయింది.
ఉమ్.
అలాగే మా గ్రామానికి ఈ మండలంలో, ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో, భారతదేశంలోనే ఒక మంచి గుర్తింపు పేరు రావడానికి, అందరూ కూడా ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ చేయడానికి, అందరినీ కలిపి ఉంచడానికి పనికొస్తుందనే దాంతో మేము ఈ ప్రయత్నం చేసినాం.
ఉమ్. ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో ఎక్కడ చూసినా సిటీలో జరగడం చూసినాం. ఫస్ట్ టైం పినపాకన చాలా ఏజెన్సీ ప్రాంతం, మారుమూల ప్రాంతం, ఇక్కడ తీసుకురావడంలో మీ కృషి చాలా వరకు ఉందని బయట వింటున్నాం.
అవును, మా శక్తి మేరకు దీనికి మాకున్న ఆ వనరులన్నీ ఉపయోగించి దీన్ని ప్లాన్ చేసి ఇక్కడ తీసుకొచ్చినాం.
యా- మీరు ఎంతవరకు కృషి చేశారు ఏంటి?
వేరే వాళ్ళు కూడా ఇది వాళ్ళు తీసుకెళ్ళాలని ప్రయత్నం చేసినా కూడా కాదని చెప్పేసి డైరెక్ట్ సీఎం గారి ద్వారా కూడా మేము చేయించి దీన్ని ఇక్కడ ఆపుకోగలిగినాం.
ఇప్పుడు ఇదే రాష్ట్ర స్థాయిగా జాతీయ స్థాయి క్రీడలు కూడా ఇక్కడే పెడతారు వింటున్నాం, దాంట్లో నిజం ఉందా?
అవును అవును, ఇక్కడే జాతీయ స్థాయి కూడా
జాతీయ స్థాయి క్రీడలు కూడా ఓకే, ముఖ్యమంత్రి కూడా వస్తారని వినిపిస్తుంది.
దాదాపు నైంటీ పర్సెంట్ వస్తలేదు మేము కూడా అనుకుంటా ఉన్నాం. ఈ గ్రామానికి ఇంకా కావాల్సిన పనులు చేయించుకోవడం కానీ కోసం దీనితోటి ముఖ్యమంత్రి గారికి కూడా తీసుకొస్తే ఇంకా ఈ గ్రామానికి కావాల్సిన మంచి పనులన్నీ చేయించుకోవడానికి ఒక అవకాశం ఉంటుంది అనేది మా అభిప్రాయం. దాంతో ముఖ్యమంత్రి గారిని కూడా ఇన్వైట్ చేస్తున్నాం.
ఉమ్.
దాదాపుగా మంత్రులు, ముఖ్యమంత్రి గారు అందరూ వస్తారు వస్తారు.
ఇప్పుడు వాస్తవంగా రాష్ట్ర వ్యాప్త క్రీడలు జరగడం చూస్తున్నాం, గ్రౌండ్ కూడా ఎంత అద్భుతంగా ఉందో.
అవును,
మిమ్మల్ని కూడా చూస్తున్నాం గత వారం పది రోజులు బట్టి, నెల బట్టి మీరు అసలు ఈ వయసులో కూడా తిరుగుతా ఆ, అధికారులను కలుస్తా ఉన్నారు. అసలు మీకు ఈ ఉత్సాహం ఎలా వస్తుంది ఏంటి అసలు?
ఉత్సాహం అనేది మన గ్రామం బాగుండాలంటే మనం ఉత్సాహంగా ఉండాలి. ఉత్సాహంగా ఉంటేనే సాధ్యమైంది.
ఓకే,
నేను నేను మొదటి నుంచి నేను వ్యవసాయం బాగా ఇంట్రెస్ట్ చేసేవాడిని కాబట్టి ఈ గ్రామాభివృద్ధి కోసం నేను నా నిరంతరం నేను చిన్నప్పటి నుంచి ప్రయత్నం చేస్తూ ఉన్నా. ఒక అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని బాగా వినియోగించు వినియోగించుకుంటా ఉన్నాం.
Thank you అండి.
ఓకే.